అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్టర్ శాడిస్ట్ పన్నెండవ భాగం. రచయిత పున్నాగవల్లి గారు. ఈ నెల రోజులు నీకు నచ్చిన వారితో ఉండు, నీకు నచ్చినవి తిను, నీకు తోచిన విధంగా బ్రతుకు. ఆ తర్వాత కూడా నీకు సన్యాసించాలని ఉంటే నీకు నేను అలాగే తప్పకుండా దీక్షిస్తాను అంది ఆ సన్యాసిని. ఆ మాటతో సంతృప్తిగా అక్కడి నుంచి బయలుదేరింది కోమలి. ఏదో జీవితంలో కోలుకోలేని దెబ్బతిన్నట్టుగా ఉంది. దానికి తోడు తల్లి అనారోగ్యం ఆమెను మరింతగా కృంగతీసింది. దాంతో ఇలాంటి నిర్ణయాలు తీసుకుంది. కానీ అందులో లోతుపాతులను విశ్లేషించి దానిపై నిలబడగల శక్తి తనకి ఉందో లేదో అంచనా వేసుకోవడం లేదు. నెల రోజుల సమయం ఇచ్చాను కదా, ఆ సమయంలో ఉద్రేకత తగ్గి సరైన నిర్ణయం తీసుకుంటుందిలే అని మనసులో అనుకుంది ఆ సన్యాసిని. కోమలి ఎవరితోనూ మాట్లాడడం మానేసింది. ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళడం, ఇంటి నుంచి ఆఫీస్కి రావడం ఇదే తన ముఖ్య దినచర్యగా మారింది. ఎన్ని చేస్తున్నా సరే తన మనసులో ఆశ్రమం విషయాలు మాత్రం పక్కకు వెళ్ళడం లేదు. అలాగని ఆ విషయం ఎవరితోనూ పంచుకోలేదు కోమలి. నెల రోజుల సమయం ఎప్పుడు గడుస్తుందో అన్నట్టుగా లెక్కలు లెక్కించుకుంటూ స్నేహితులతోనూ తల్లిదండ్రులను ఎప్పటికీ మామూలుగానే ఉంది. ఆ రోజు కోమలితో రోడ్డుపై మాట్లాడి వెళ్ళిన తర్వాత అంతర్ కోమలిని కలిసింది లేదు. కానీ కోమలి ఆలోచనలు, కోమలి రూపం అంతరు మనసును వదిలి వదలడం లేదు. ఆ ఆలోచనలు ఎంత కాదనుకున్నా కోమలి చుట్టూనే తిరుగుతూ ఉన్నాయి. అయినా సరే అంతర్ కోమలి విషయంలో కాస్తంత కోపంగానే ఉన్నాడు. ఏ విషయం కోమలి తేల్చి చెప్పకపోవడం, ఒక పక్క దేవయాని అంతర్ పెళ్లి విషయంలో తొందరపడ్డం, ఇవన్నీ కలిసి అంతర్ని కాస్త చిరాకు పెడుతున్నాయి. కోమలిలో కనిపిస్తున్న ఈ మార్పుని జగన్నాథరావు గమనించినప్పటికీ కూడా ఏమీ పైకి మాట్లాడలేదు. జగన్నాథరావు చూస్తూ ఉండగానే రోజులు దొర్లిపోయాయి. అంతర్ తన వర్క్లో బిజీగా ఉన్న సమయంలో ముకుందరావు నుండి ఫోన్ వచ్చింది. ఫోన్ లిఫ్ట్ చేసి, హలో తాతయ్య, ఏంటి ఎక్కడున్నావని అడిగాడు అంతర్. నువ్వెక్కడ ఉన్నా అర్జెంటుగా ఒకసారి ఆశ్రమానికి రా అన్నాడు ముకుందరావు. ఆశ్రమానికి ఎందుకు తాతయ్య అడిగాడు అంతర్. ఏమీ లేదు, చిన్న పని ఉంది, తొందరగా రా అన్నాడు ముకుందరావు. అక్కడ ఏదో అర్జెన్సీ ఉందని అర్థమైంది అంతర్కి. కానీ ఆ అర్జెన్సీ తనతో ఏమై ఉంటుందని అర్థం కాలేదు అంతర్కి. దాంతో సరే వస్తున్నాను, నువ్వు అక్కడే ఉండంటూ హడావిడిగా ఆశ్రమానికి బయలుదేరాడు అంతర్. ఆశ్రమానికి వెళ్ళేసరికి అక్కడ కాస్తంత కోలాహలంగా ఉంది. ఆశ్రమంలో ఏం జరుగుంటుందా అని ఆలోచిస్తూ లోపలికి అడుగు వేసిన అంతర్కి ముకుందరావే ఎదురు వచ్చాడు. ఏంటి తాతయ్య ఈ హడావిడి అని అడిగాడు అంతర్. అదంతా తర్వాత, ముందు నువ్వు లోపలికి రా అంటూ అంతర్ చేతిని పట్టుకొని లోపలికి తీసుకొని వెళ్ళాడు ముకుందరావు. అంతర్ అక్కడ ఏం జరుగుంటుందో అని ఆలోచన చేస్తూ ముకుందరావు వెంటే నడిచాడు. ఆశ్రమం లోపలికి వెళ్ళిన తర్వాత స్టెప్స్ ఎక్కి డాబా మీదకి తీసుకెళ్లాడు ముకుందరావుని. పైకి ఎందుకు తీసుకెళ్తున్నావు తాతయ్య అని అడిగాడు అంతర్ ఉత్కంఠని తట్టుకోలేక. ఒక్క నిమిషం నువ్వేం మాట్లాడకంటూ డాబా మీద నుండి పక్కన ఉండే మరో ఆశ్రమం వైపు చూపించాడు ముకుందరావు. చూడగానే అర్థమైంది అది ఆడవాళ్ళు ఉండే ఆశ్రమం అని. ఇక్కడ చాలామంది ఆడవాళ్ళే ఉన్నారు. కానీ వాళ్ళందరూ కూడా కాషాయం రంగు బట్టలు కాకుండా నార్మల్ బట్టలు వేసుకొని ఉన్నారు. అక్కడ జరుగుతున్న తతంగం ఏంటో అర్థం కాలేదు అంతర్కి. అక్కడ ఏం జరుగుతుంది తాతయ్య? అయినా నన్ను ఎందుకు నువ్వు ఇక్కడికి రమ్మని పిలిచావు, ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చావు అని అడిగాడు అంతర్. అక్కడ ఉన్న ఆడవాళ్ళందరూ సన్యాస దీక్షను తీసుకుంటున్నారు.
అని చెప్పాడు ముకుందరావు. ఓ అలానా అని అంటూ నార్మల్గా అటువైపు చూశాడు అంతర్. సరిగ్గా అదే సమయానికి అక్కడ ఉన్న ఒక పెద్దావిడ దగ్గరకు ఒక అమ్మాయి వచ్చి నిలబడింది. ఆ అమ్మాయిని యథాలాపంగా చూసిన అంతర్కి ఒక్కసారిగా స్టన్ అయ్యాడు. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number nine triple zero nine six four nine four one. తాతయ్య, ఆ అమ్మాయి అంటూ ఇంకేం మాట్లాడాలో అర్థం కాక ఆగిపోయాడు అంతర్. కోమల్ని కాదు, కోమలి ఇక్కడ ఎందుకుందో నాకు అర్థం కాలేదు, అందుకే నీకు ఫోన్ చేశానన్నాడు ముకుందరావు. ఒక క్షణంలో అక్కడ ఏం జరుగుతుందో అర్థమైన అంతర్, ఓ my God, Komal ఎంత పని చేస్తున్నావు నువ్వు అని అనుకుంటూ వేగంగా మెట్లు దిగి బయటకు వచ్చి పక్కనే ఉన్న ఆశ్రమం వైపు అడుగులు వేశాడు అంతర్. వెనకనే ఉన్న ముకుందరావు, ఒరే ఎక్కడికి, అక్కడికి మగవాళ్ళని రానివ్వరు అని అంటూ అరుస్తున్నా వినిపించుకోలేదు అంతర్. శరవేగంతో వెళ్తున్న అంతర్ని బయట గేట్ దగ్గర ఆపేశారు అక్కడున్న వాళ్ళు. ఇది మగవాళ్ళ ఆశ్రమం కాదు, అది పక్కన ఉంది, మీకు లోపలికి వెళ్ళడానికి అనుమతి లేదు అన్నారు వాళ్ళు. కనీసం వాళ్ళ దగ్గర అరక్షణం కూడా నిలబడకుండానే లోపలికి పరిగెత్తినట్లుగా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు అంతర్ కోమలి దగ్గరికి. ఏ చెప్తుంటే మీకు కాదా అని అంటూ వెనక వాళ్ళు వస్తున్నప్పటికీ అదేమీ పట్టించుకోకుండా లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు అంతర్. సరిగ్గా అంతర్ అక్కడికి వెళ్ళే సమయానికి ఒక పెద్దావిడ కోమలికి సన్యాస దీక్ష ఇచ్చే ఒక పూసల గొలుసును మెడలో వెయ్యబోతూ ఉంది. అప్పుడే అక్కడికి వచ్చిన అంతర్ కోమలిని తన వైపుకి లాగాడు. దాంతో కోమలి ఒక్కసారిగా అర్థం కానట్లుగా అతని వైపు చూసింది. ఏం చేస్తున్నావు కోమలి నువ్వు, నీకు కనీసం అర్థమవుతుందా అన్నాడు అంతర్ ఆవేశంగా. మీరెందుకు ఇక్కడికి వచ్చారు, నేనేం చేస్తున్నానో ఏంటో నాకు అర్థం అర్థమవుతోంది, దయచేసి మీరు ఎక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంది కోమలి. నేను వెళ్ళడం కాదు, నిన్ను కూడా ఇక్కడి నుంచి తీసుకువెళ్ళడానికే వచ్చానంటూ అరిచాడు అంతర్. ప్లీజ్ మీ మీద ఉన్న గౌరవాన్ని పోగొట్టుకోకండి, ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటూ అరిచింది కోమలి. అంతలో అంతర్ వెనకాల వచ్చిన ఆశ్రమవాసులు కూడా అనుమతి లేదని చెప్పినా కూడా వినిపించుకోకుండా వస్తున్నావు, మీకు అసలు మేనేజ్ ఉందా అని అంటూ అరిచారు. అంతర్ ఆ మాటలనేమీ పట్టించుకోకుండా కోమలి వైపే చూస్తూ, ఇదంతా మీ నాన్నగారికి మీ అమ్మగారికి ఈ విషయం తెలుసా అని అడిగాడు అంతర్. నేను ఆ విషయాలంతా చూసుకుంటాను, మీరు మాత్రం ఈ విషయంలో అసలు ఇన్వాల్వ్ అవ్వద్దు అని అంది కోమలి. నన్ను ఇన్వాల్వ్ అవ్వద్దని అన్నా పర్వాలేదు, కానీ ఒక్కసారి నువ్వు నీ తల్లిదండ్రుల గురించి ఆలోచించు అని అన్నాడు అంతర్. నేను వారి గురించి ఆలోచిస్తాను. వారిని ఎలాగైనా సరే నేను ఒప్పిస్తాను. ఇవన్నీ మీరెందుకు ఆలోచిస్తున్నారు నా గురించి అని అంది కోమలి. ఎందుకు ఆలోచిస్తున్నారు, ఎందుకు ఆలోచిస్తున్నారు అని అంటావే గాని నిజానికి నేనెందుకు ఇది ఆలోచిస్తున్నానో నీకు తెలియదా అని అన్నాడు అంతర్ కోమలిని సూటిగా చూస్తూ. తెలియదు. అయినా నా జీవితం గురించి ఆలోచించడానికి మీరెవరంది కోమలి. నేను ఎవరా? నేనెవరో నీకు తెలియదా అడిగాడు అంతర్ కోపంగా. తెలీదు, నాకు మీరెవరో తెలీదు. చాలా ఇప్పుడున్న ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంది కోమలి. వెళ్ళను, వెళ్ళనుగాక వెళ్ళను, ఏం చేస్తావు అన్నాడు అంతర్. నేను దీక్ష తీసుకోకుండా ఈ ఆశ్రమంలో అయితే ఆపగలరు, కానీ దేశంలో ఆశ్రమాలకి కొదవలేదు. నా గురించి ఆలోచించడానికి అసలు మీకు ఏ హక్కు ఉంది అని అంది కోమలి. ఓహో, హక్కుంటేనే ఆలోచించాలన్నమాట. నా హక్కేంటో నీకు ఇప్పుడే చూపిస్తానంటూ కోమలి ఆలోచించే లోపలే కోమలి ఫేస్ని రెండు చేతులతో గట్టిగా పట్టుకొని ఆమె అదరాలు అందుకున్నాడు అంతర్. అనుకోని ఆ చర్యకు విస్తుపోయింది కోమలి. అంతర్ని దూరంగా నెట్టే ప్రయత్నం చేసింది కానీ అది ఏమాత్రం ఫలించలేదు. చుట్టూ ఉన్నవాళ్ళు కూడా ఒక్కసారి అంతర్ చర్యకు విస్తుపోయి మొహాలు పక్కకు తిప్పుకున్నారు. చిన్నగా కోమలిని విడిచిపెట్టి, ఇప్పుడు నాకు నీ మీద ఉన్న హక్కేంటో అర్థమైందా అంటూ చుట్టూ ఉన్న వాళ్ళ వైపు చూసి, ఈ అమ్మాయిని నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. ఆ విషయం ఆమెకు ఎన్నోసార్లు చెప్పాను కూడా. పెళ్లి చూపులు కూడా మా ఇద్దరి మధ్య జరిగాయి. పెళ్ళికి కాస్త టైం అడిగింది ఆమె. నేను అందుకు ఒప్పుకున్నాను. కానీ అంతలోనే ఈమె తన కుటుంబ సభ్యులకు కూడా ఏమాత్రం తెలియకుండా ఇలాంటి నిర్ణయం తీసుకుంది. దీన్ని మీరు ఆమోదిస్తారా అంటూ ప్రశ్నించాడు అంతర్. చుట్టూ ఉన్న ఎవరూ కూడా ఏమీ మాట్లాడలేదు. అంతలో అక్కడ ఉన్న ఆ పెద్దావిడ లేచి, బాబు, ఎవరిని ఇందులోకి బలవంతంగా తీసుకొని రాం. వారి మనసుకి నచ్చి వారు నిర్ణయించుకుంటే తప్ప ఇందులో బలవంతం ఏమీ లేదు. ఆమెగా వచ్చి ఈ నిర్ణయం గురించి చెప్పింది. అప్పటికే మేము ఎన్నో విధాలా నచ్చచెప్పాము. ఆమె వినలేదు. పైగా తన ప్రాణాలు తీసుకుంటానని చెప్పడంతో కాస్తంత మెత్తపడి ఇందుకు ఒప్పుకున్నాం. అంతేగాని ఆమెను బలవంతం మేం చేయలేదంటూ కోమలి వైపే తిరిగి, సన్యాసం అనేది ప్రశాంతత కోసం తీసుకోవాలనుకుంటున్నానని అన్నావు. ప్రశాంతత అనేది సన్యాసంలోనే కాదు, సంసారంలో కూడా ఉంటుంది. దాన్ని నీవు ఆ సంసారంలోకి దిగినప్పుడు మాత్రమే తెలుసుకోగలవు. కోపాలకు లేదా భయాలకు లొంగి ఈ మార్గంలోకి వస్తే తర్వాత వాటి తీవ్రతను తట్టుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. ఆలోచనలు మాని నిన్నంతగా ఇష్టపడుతున్న ఇతన్ని పెళ్లి చేసుకుని జీవితంలో సుఖంగా సంతోషంగా ఉండు అని అంది ఆ సన్యాసిని. నా ప్రేమ సౌధం ఎక్కడ చెదిరిపోతుందో అన్న భయంతో కాస్త శృతిమించి ప్రవర్తించానే గాని మిమ్మల్ని కానీ మీ ఆశ్రమ పద్ధతులను కానీ అవమానించాలనే ఉద్దేశం నాకేమాత్రం లేదు. ఆశ్రమంలో నా ప్రవర్తనకి నేను తలవంచి అందరినీ క్షమాపణ కోరుతున్నాను అన్నాడు అంతర్. ఆమె మనసులో భయాలను అర్థం చేసుకుని ఆమె మనసులో స్థానాన్ని సంపాదించు. పెళ్లి చేసుకుని సుఖంగా సంతోషంగా ఉండండి అని అంది సన్యాసిని. ఆమెకు నమస్కారం చేసి కోమలి వైపే చూసి నడు అన్నాడు అంతర్. కోమలి కళ్ళల్లో నీళ్ళతో సన్యాసిని వైపు చూసింది. ఆ సన్యాసిని కోమలి కన్నీళ్లు తుడిచి, జీవితంలో సమస్య ఎలాంటిదైనా కానీ భయాన్ని వదిలి ముందడుగు వేస్తేనే దాన్ని జయించగలం. పిల్లా పాపలతో సుఖంగా సంతోషంగా ఉండంది ఆ సన్యాసిని. కోమలి ఇంకా మరేమీ మాట్లాడలేక తలదించుకొని అంతర్తో బయటికి అడుగులు వేసింది. కోమలేమీ మాట్లాడకుండా మౌనంగా కారులోంచి బయటకు చూస్తూ కూర్చుంది. కాసేపటికి కోపం తగ్గిన అంతర్, కోమలి నన్ను క్షమించు, నేను ఆ విధంగా ప్రవర్తించకుండా ఉండాల్సింది, కానీ నాకు మరో దారి లేకుండా చేశావు నువ్వు. పెళ్ళికి టైం కావాలని అడిగితే ఎప్పటికో ఒకప్పుడు నీ మనసు మారుతుంది, నన్ను పెళ్లి చేసుకుంటావని ఊహించుకున్నాను, కానీ నీ మనసు మారిందే లేదు. పైగా జీవితంలో ఎంతంటి పెద్ద నిర్ణయం తీసేసుకున్నావు. దాంతో నాకేం చేయాలో కూడా తోచలేదు. ఎలాగైనా నిన్ను ఆ వాతావరణం నుండి బయటకు తీసుకురావాలని అనే ఆత్రంలో అలా ప్రవర్తించానన్నాడు అంతర్. కోమలి ఏమీ సమాధానం చెప్పలేదు. కనీసం అంతర్ వైపు తిరిగి కూడా చూసింది లేదు. అంతలో కోమలి వాళ్ళ ఇల్లు రావడంతో కార్ ఇంటి ముందు ఆపి కార్ డోర్ తెరిచాడు అంతర్. మౌనంగా కార్ దిగి ఆ ఇంటి వైపు అడుగులు వేసింది కోమలి. కోమలి ఇంట్లోకి వెళ్ళేంత వరకు చూసి ఇంట్లోకి వెళ్ళిన తర్వాత కార్ రివర్స్ గేర్ వేసి కారుని ముందుకు దూకించాడు అంతర్. ఏదీ కాని సమయంలో ఇంటికొచ్చిన కూతుర్ని చూసి ఆశ్చర్యపోయాడు జగన్నాథరావు. అదేంటమ్మా ఆఫీస్కి వెళ్ళలేదా నువ్వు అని అడిగాడు జగన్నాథరావు. అతని వైపు ఏమాత్రం చూడకుండా తన గదిలోకి వెళ్ళిపోయి డోర్ లాక్ చేసుకుని మంచం మీద కూర్చొని ఆలోచనలో పడింది కోమలి. తెల్లవారుతోనే నిద్ర లేచి తలారా స్నానం చేసి పూజ గదిలో పూజ చేసుకుంది కోమలి. ఇంత ఉదయమే తన ఇంట్లో పూజ గంట వినిపించడంతో మెలకువ వచ్చింది జగన్నాథరావుకి. లేచి బయటకు వచ్చి కూతురు వైపు చూస్తూ, ఏంటమ్మా ఈరోజు స్పెషల్ ఉదయమే లేచావు అని అడిగాడు జగన్నాథరావు. ఏమీ లేదు డాడీ, మీతో ఒక విషయం గురించి మాట్లాడాలి, ముందు మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అని అంది కోమలి. సరేనమ్మా అని అంటూ వాష్రూమ్ వైపు అడుగులు వేశాడు జగన్నాథరావు. అంతలో కాఫీ తయారు చేసి తల్లికి కాఫీని తాగించి తను కూడా కాఫీ తాగి తల దులుపుకుంటూ హాల్లోకి వచ్చింది కోమలి. ఫ్రెష్ అయి వచ్చిన జగన్నాథరావు వైపు చూస్తూ, ఉండండి డాడీ, మీకు కూడా కాఫీ తీసుకొస్తానంటూ వంటగది వైపు వెళ్తున్న కోమలి చేతిని పట్టుకొని ఆపుతూ, ముందు నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నావో అది చెప్పు అన్నాడు జగన్నాథరావు. చెప్తాను, ముందు కాఫీ తాగుదురు గాని ఉండండి డాడీ అంటూ వంటగది వైపు వెళ్ళింది కోమలి. కాసేపటికి వేడివేడిగా పొగలు కక్కుతున్న కాఫీ కప్పును తీసుకొని తండ్రి దగ్గరికి వచ్చింది కోమలి. జగన్నాథరావుకి కాఫీ ఇచ్చి తండ్రికి ఎదురుగా ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంది కోమలి. కోమలి ఇచ్చిన కాఫీ తాగుతూ, కాఫీ చాలా బాగుందమ్మా అన్నాడు జగన్నాథరావు. కోమలి చిన్నగా నవ్వూరుకుంది. కాఫీ తాగడం పూర్తయిన జగన్నాథరావు, ఇప్పుడు చెప్పమ్మా నాతో ఏం మాట్లాడాలి అని అంటున్నాడు జగన్నాథరావు. డాడీ అంటూ ఎలా సంభాషణ మొదలు పెట్టాలో అర్థం కాక ఆగిపోయింది కోమలి. నా దగ్గర నీకు మొహమాటం ఎందుకమ్మా చెప్పు అన్నాడు జగన్నాథరావు. దీర్ఘంగా శ్వాస తీసుకొని వదిలి, డాడీ మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి అంది కోమలి. వాళ్ళతోనా అంటే ఎవరితో అమ్మా అన్నాడు జగన్నాథరావు. అదే డాడీ, అంతర్ వాళ్ళతో వాళ్ళతో మాట్లాడమంటున్నాను అని అంది కోమలి. అంతర్ ప్రస్తావన వస్తే చాలు మొహం మార్చేసుకునే కోమలి ఈరోజు తనంతట తనే మాట్లాడటంతో కాస్త ఆశ్చర్యంగా చూశాడు జగన్నాథరావు. తండ్రి ఆశ్చర్యాన్ని గమనించిన కోమలి, నిజంగానే చెప్తున్నాను డాడీ, నాకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టమే, మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి అంది కోమలి. ఆ మాట వింటూనే సంబర ఆశ్చర్యాలతో మునిగి తేలిపోయాడు జగన్నాథరావు. నువ్వు మాట్లాడేది నిజమేనా కోమలి అంటూ ఒక్కసారిగా సోఫాలోంచి లేచి కూతుర్ని హత్తుకున్నాడు జగన్నాథరావు. అవును డాడీ, నేను నిజంగానే చెప్తున్నాను, అంతర్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే, మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి అంది కోమలి. జగన్నాథరావు ఆనందానికి హద్దులు లేకుండా పోయింది. సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. ఒక క్షణం సత్యవతి దగ్గరికి వెళ్ళి కోమలి పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుందని, ఇక తన కూతురు జీవితానికి వచ్చిన సమస్య ఏదీ లేదని చెప్పుకొని చాలా సంతోషపడ్డాడు. తండ్రి సంతోషాన్ని ఆనందాన్ని చూస్తూ, ఈ జీవితాన్ని ఇంతకు మించిన ఆనందం ఏముందిలే, నన్ను కన్న తల్లిదండ్రులుగా వాళ్ళు నన్ను అడిగింది ఏదీ లేదు, నా నుండి ఆశించింది ఏమైనా ఉంది అంటే అది నా పెళ్లి మాత్రమే. ఆ ఆనందాన్ని వాళ్ళకి దూరం చేయడం ఎందుకు? అంతర్ కూడా నన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నాడు కదా, అలాంటిది అతని ప్రేమని కాలుతో తనడం సమంజసం కాదు. నేను ఎలాగో జీవితంలో సంతోషంగా ఉండలేను, అలాంటప్పుడు నా వల్ల ఇతరుల జీవితం నరకప్రాయం అవ్వడం ఎందుకు అని తన మనసులో అనుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది కోమలి. జగన్నాథరావు ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. జగన్నాథరావు రేవతి భర్త గిరిధర్ని తోడుగా తీసుకుని అంతర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడున్న వాళ్ళందరితో ఈ విషయాన్ని గురించి చెప్పి లాంఛనప్రాయంగా జరగవలసిన కార్యక్రమాల గురించి, పెట్టుపోతల గురించి మాట్లాడాడు. ఈ విషయం తెలియగానే అంతర్ మొదట చాలా ఆశ్చర్యపడ్డాడు. ఆ రోజు జరిగిన దానికి కోమలి ఏ విధంగా రియాక్ట్ అవుతుందో అని మనసులో చిన్నగా భయపడ్డాడు. కానీ తాను తనతో పెళ్లికి అంగీకారం తెలుపుతుందని ఏమాత్రం ఊహించలేకపోయాడు అంతర్. అలాంటిది కోమలి ఒప్పుకోవడంతో అంతర్ కూడా చాలా సంతోషంగానే ఉన్నాడు. పెళ్ళికి లక్షలు లక్షలు తగలబెట్టి డాంబికంగా పెళ్లి చేసుకోవడం నాకు అంతగా ఇష్టం ఉండదు కాబట్టి పెళ్లిని సాధ్యమైనంత సింపుల్గా జరిపించండి అడిగాడు అంతర్. ఉన్న ఒక్కగానొక్క కూతురు పెళ్లి ఎంతో ఘనంగా చేయాలని ఆశపడ్డ జగన్నాథరావుకి ఇది కాస్త మింగుడు పడని విషయంగా మారింది. కానీ అది ఏమాత్రం కూడా బయటపడనివ్వకుండా, మీకు ఎలా ఇష్టం అనిపిస్తే అలాగే చేయండి అల్లుడు గారు అని అన్నాడు జగన్నాథరావు. అదేమిట్రా నువ్వు అలా అంటావు? నీ పెళ్ళి ఎంతో వైభవంగా ఘనంగా చెయ్యాలని ఎంతో కలలు కంటూ ఉన్నాను. అలాంటిది నువ్వు ఇలా సింపుల్గా చేసుకుంటానంటే నా మనసు ఎంతో బాధపడుతుందంది దేవయాని. అది కాదమ్మా, పెళ్లి పేరుతో అన్ని డబ్బులు వృధా చేయడం నాకు ఇష్టం లేదు. అందుకే ఆ డబ్బులతో కొంతమంది అనాథ పిల్లలైనా ఏదైనా సహాయం చేస్తే బాగుంటుంది కదా అని నా ఆలోచన, అంతే అన్నాడు అంతర్. పెళ్లి సింపుల్గా జరిపించమనడం వెనకాల ఉన్న ఆలోచన తెలిసిన జగన్నాథరావు చాలా సంతోషపడ్డాడు. మాకు తెలిసిన సిద్ధాంత్ ఉన్నారు, వారితో పెళ్లికి ముహూర్తం పెట్టిస్తాను. పెళ్లి ఎంత సింపుల్గా చేసుకున్నా సరే పెట్టిన ముహూర్తానికే పెళ్లి జరిగితే నాకు సంతోషం అంది దేవయాని. నీ ఇష్టం అమ్మా, నీకు నచ్చిన ముహూర్తమే పెట్టించు, ఆ ముహూర్తానికే మా పెళ్లి జరుగుతుంది, సరేనా అన్నాడు అంతర్. దాంతో చాలా సంతోషపడిపోతూ అంతర్ నుదుటిపై చిన్నగా ముద్దు పెట్టుకుంటూ, నా బంగారమే, నీ పెళ్లి చూడాలన్న నా కల నెరవేరుతుందన్నమాట, నాకు ఆ ఊహ ఎంతో ఆనందాన్ని కలిగిస్తుందంటూ మనసులోనే పొంగిపోయింది దేవయాని. వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయాడు జగన్నాథరావు. గిరిధర్ అనుకున్నట్టుగానే సిద్ధాంతి చేత ముహూర్తాలు పెట్టించింది దేవయాని. జగన్నాథరావు కూడా ఫోన్ చేసి ఎప్పుడు ఏం జరిపించాలో అన్నీ వివరంగా మాట్లాడింది దేవయాని. ఆ రోజు కాస్త పరుషంగా మాట్లాడినందుకు క్షమాపణలు చెప్పింది దేవయాని. అదంతా మనసులో పెట్టుకోవద్దని, ఇక నుండి కోమలి నా ఇంటి కూతురు కాదు మీ ఇంటి కోడలు అన్నాడు జగన్నాథరావు. అనుకున్నట్టుగానే చూస్తూ ఉండగానే పెళ్లి పనులు మొదలైపోయాయి. పెళ్లి కూతురును చేయడం వరకు వచ్చింది. కానీ అంతర్ కానీ కోమలి కానీ ఒకరికొకరు కనీసం ఒక ఫోన్ కూడా చేసుకోలేదు. అలాగే కలిసింది కూడా లేదు. అప్పుడప్పుడు జగన్నాథరావు బలవంత పెట్టడంతో దేవయానికి ఫోన్ చేసి మాట్లాడుతుంది కోమలి. కోమలి ఫోన్ చేస్తే చాలు దేవయాని ఉబ్బి తబ్బిబ్బైపోతుంది. నా కోడలు నాకు ఫోన్ చేసిందంటూ ఇంట్లో వాళ్ళకి పదిసార్లు చెప్పి సంతోషపడిపోతూ ఉంటుంది. అలా విన్న ప్రతిసారి అన్నిసార్లు మా అమ్మకి ఫోన్ చేస్తున్నావు కదా, ఒక్కసారి నాకు ఫోన్ చేసి ఎలా ఉన్నావని కానీ లేదా చిన్న మెసేజ్ కానీ చేయొచ్చు కదా అని మనసులో అనుకున్నాడు అంతర్. కానీ అదేమీ బయటపడకుండా చిన్నగా నవ్వి ఊరుకున్నాడు అంతర్. అంతర్ ఎంత చెప్తున్నా కూడా వినకుండా దేవయాని కోమలి కోసం వేలల్లో ఖరీదు చేసే పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు ఎన్నో కొనిపెట్టింది. అలానే కోమలి కోసం బంగారు వస్తువుల్ని కూడా చాలానే కొనించింది దామోదర్. అంతర్ ఎంత చెబుతున్నా కూడా దేవయాని వినకుండా పెళ్లి పనులన్నీ కూడా తన నెత్తి మీద వేసుకొని అన్నీ చేస్తోంది ఎంతో సంతోషంగా. తల్లిని సంతోషం చూసి తను కూడా ఎంతో సంతోషించాడు అంతర్. భార్యని కనిపెట్టుకునుండి ఎప్పటికప్పుడు ఏదో ఒక రూపంలో ఆమె వాడాల్సిన మందులు ఆమెకిస్తూనే ఉన్నాడు దామోదర్. ఎవరెన్ని చెప్పినా వినకుండా పెళ్లి ముహూర్తం ముందు రోజు వరకు ఏదో ఒకటి కొంటూనే ఉంది దేవయాని. అందుకు అంతర్ దామోదర్ కానీ ఏమీ అభ్యంతరం పెట్టలేదు. అటువైపు జగన్నాథరావు పరిస్థితి ఎందుకు పూర్తి భిన్నంగా ఉంది. పెట్టుపోతల విషయంలో అంతర్ వాళ్ళకి సరితూగగలమా లేదా అన్నట్టుగా ముందుకి వెనక్కి అడుగులు వేస్తున్నాడు జగన్నాథరావు. ఎంత ఆలోచించినా సరే వాళ్ళకి సరిపడేలా మర్యాదలు చేయగలనా అని తన మనసులో భయపడుతూనే ఉన్నాడు. చివరికి ఆ ఆలోచనలన్నీ పక్కన పెట్టి అంతర్కి ఫోన్ చేసి వాళ్ళకి మొత్తం కావాల్సిన బట్టలు అంతర్ని సెలక్షన్కి రమ్మన్నాడు జగన్నాథరావు. దాంతో అంతర్ బట్టలు ఇలాంటి ఫార్మాలిటీస్ అవి ఏమీ వద్దు, పెళ్లి జరిపించి కోమలిని మా ఇంటికి పంపించండి చాలు అని అన్నాడు అంతర్. కానీ ఆడపిల్ల తండ్రిగా అందుకు జగన్నాథరావు మనసు అంగీకరించలేదు. మీరు బట్టలు తీసుకుంటే మేము ఎంతో కొంత సంతోషిస్తాము, కాకపోతే ఎంపిక అనేది మాకు రాదు కాబట్టి మీరే షాపింగ్కి రండి బాబు అని అన్నాడు జగన్నాథరావు. ఒక్కసారిగా అందరికీ కోమలి గుర్తుకు రావడంతో కోమలిని ఒకసారి చూడొచ్చులే అన్న ఊహ రావడంతో సరే చూద్దాంలేండి అన్నాడు అంతర్. కోమలి జగన్నాథరావు బట్టల షాప్ దగ్గరికి వచ్చి అంతర్ వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంతలో అంతర్ దేవయాని కూడా రావడంతో కోమలి లేని నవ్వు మొహంపై చిందిస్తూ దేవయాని దగ్గరికి వెళ్ళింది. దేవయాని కూడా కోమలిని చూస్తూ సంతోషంగా ఏమ్మా కోమలి ఎలా ఉన్నావంటూ అడిగింది దేవయాని. బాగున్నానంటీ, మీరెలా ఉన్నారు అని అడిగింది కోమలి. ఆంటీ కదమ్మా అత్తయ్య అని పిలు అంది దేవయాని.
అలాగే అత్తయ్య అంది కోమలి కాస్త ఇబ్బంది పడుతూనే. అంతర్ మాత్రం వాళ్ళిద్దరినీ ఏమాత్రం పట్టించుకోకుండా ఎటో దిక్కులు చూస్తూ నించున్నాడు. మాట్లాడకపోతే బాగోదేమోనని మనసులో అనుకుంటూ ఎలా ఉన్నారంటూ చిన్నగా అడిగింది కోమలి. హా బాగానే ఉన్నాను, షాపింగ్ మొదలు పెడదామా అన్నాడు అంతర్. ఇదంతా చూస్తున్న జగన్నాథరావు పోనీలే కోమలి కాస్త అతనితో మాట్లాడటం మొదలుపెట్టింది. రాను రాను అతనితో ఫ్రీగా కోమలినే ఉంటుందిలే అని తన మనసులో అనుకుంటూ దేవయానిని అంతర్ని పలకరించి అక్కడ అందరూ షాప్లోకి అడుగులు వేశారు. లోపలికి వెళ్ళిన తర్వాత చీరల వైపు నడుస్తూ ఉన్న దేవయానిని చూస్తూ, అమ్మ మీరిక్కడ షాపింగ్ చూడండి, మేము అక్కడ జెంట్స్ వేర్ వైపు వెళ్తాము అని అన్నాడు అంతర్. మీ మట్టుకు మీరు, మా మట్టుకు మేము షాపింగ్ చేసుకునేటట్లయితే అందరూ కలిసి రావడం ఎందుకురా, మీరు కూడా ఉండండి అంది దేవయాని. ఆడవాళ్ళ షాపింగ్ మాకేం తెలుస్తుందమ్మా ఆ చీరలు వాటి గురించి, మీరే చూసుకోండి అన్నాడు అంతర్. అలా అంటావేంట్రా, నీ భార్యకి ఏ రంగు చీర కడితే అందంగా కనిపిస్తుందో చూడవా ఏంటి అని అంది దేవయాని చిన్నగా నవ్వుతూ. ఆ మాటకి కోమలి వైపే ఒకసారి చూశాడు అంతర్. కోమలి మాత్రం అవేమీ పట్టనట్టుగా అక్కడ వేలాడదీసిన చీరల వైపే చూస్తూ నించుంది. సేల్స్ గర్ల్ చీరలు చూపించడం మొదలుపెట్టింది. సాధ్యమైనంత హై కాస్ట్లో చీరలు చూడడం మొదలుపెట్టింది దేవయాని. కాస్ట్ చూసిన కోమలి ఈ చీరలు అంతగా నచ్చలేదు, మరొక చీరలు చూద్దాం అత్తయ్య అని అంటూ సాధ్యమైనంత తక్కువ రేట్లో చీరలు చూస్తోంది కోమలి. అది గమనించిన దేవయాని, డబ్బుల గురించి నువ్వు ఆలోచించకు కోమలి, చీర నీకు నచ్చిందా లేదా అన్నది మాత్రమే ఆలోచించు అని అంది దేవయాని. కోమలి దానికి సమాధానం చెప్పేలోపే జగన్నాథరావు, అవునమ్మా డబ్బుల సంగతి నువ్వు ఆలోచించకు, చీరలు నీకు నచ్చినవే తీసుకో అని అన్నాడు జగన్నాథరావు కూడా. నీ నాకు సింపుల్గా ఉన్న చీరలే ఇష్టం అత్తయ్య అని అంది కోమలి. ఓ అలానా, సరే అయితే నీకు నచ్చినవే సెలెక్ట్ చేసుకో అని అంది దేవయాని. అంతర్ అక్కడ కూర్చున్నాడే వాళ్ళ మధ్యలో అసలు మాట్లాడలేకపోయాడు, కామ్గానే ఉన్నాడు. కథ ఇంకా ఉంది. మొత్తానికి కోమలి అంతర్తో పెళ్లికి ఒప్పుకుంది. పెళ్లి పనులు కూడా మొదలైపోయాయి. మరి అంతర్ నిజంగానే కోమలిని ప్రేమిస్తున్నాడా లేక కావాలని తనని ప్రేమిస్తున్నట్టు నటిస్తున్నాడా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి.